Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. ప్రపంచవ్యాప్తంగా జూన్ 5ని ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటారండి. అందరూ కూడా వాట్సాప్లో మెసేజ్లు పంపుకోవడంతోనే ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం అయిపోతుంది, అంతే కదండి. కానీ నిజంగా అదేనండి జరుపుకోవడం అంటే? కాదండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం. అలాగే మన ఆహార ఆరోగ్యపు అలవాట్ల వల్ల మనం పర్యావరణాన్ని పాడు చేయడం వల్ల మనకి అలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి, ఎలాంటి విధానాలు అవలంబించాలి, ఇలాంటి వాటి గురించి చర్చించుకోవడం, అవగాహన కల్పించుకోవడం, మనం అలాంటి అలవాట్లను వదిలేయాలని తీర్మానం చేసుకోవడం, ఇలాంటి విషయాలకే ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పెట్టారండి. అంతేగాని వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకోవడానికి కాదు. 1972లో ఐక్యరాజ్య సమితి మొదటి ప్రధాన కార్యదర్శి ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రారంభించారంటండి. స్వీడన్ రాజధానిలో దీన్ని ప్రారంభించారంట. అలాగే 1974 ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఓన్లీ వన్ వరల్డ్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా ఇది ప్రాచుర్యం పొందిందంటండి. అసలు ఏంటంటే మనకి ఈ దినోత్సవాలు జరుపుకోవడం ఇవన్నీ కాదండి. అంటే వాళ్ళు ఎందుకు పెట్టారంటే ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యావరణం యొక్క విలువను గుర్తించాలి, పర్యావరణాన్ని పాడు చేయకూడదు. ప్రజలు ఎప్పుడైతే పర్యావరణం పాడు చేశారో మానవుడికి మనుగడ లేదు అనే ఒక విషయాన్ని మనందరికీ తెలియచెప్పడం కోసమే ఈ దినోత్సవాన్ని నిజంగా పెట్టారండి. నిజంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం అంటే ఏంటో తెలుసా అండి? ఈ ఒక్క రోజైనా ఎవరు ప్లాస్టిక్ కవర్ ఇంటికి తెచ్చుకోకూడదు, ఒక్క లేడీ కూడా ప్లాస్టిక్ కవర్ని బయట పడేయకూడదు, అంటే డస్ట్బిన్ కవర్లో యూజ్ చేసి పడేయకూడదు. అలాగే మనం ఆ రోజు చేసే కార్యక్రమాలు ఏవైనా కూడా అసలు అంటే ఇది ప్రకృతికి హాని కలిగించే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరంలో ప్రతిరోజు మనం అలాగే చేస్తున్నాం. సంవత్సరంలో ఒక్కరోజైనా నేను నియమంగా పెట్టుకుని, అంటే దీక్ష అనమాట అండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజైనా మనం పర్యావరణాన్ని హాని చేయకుండా ఆ ఒక్కరోజైనా మనం కాపాడాలి అని అనుకుని అందరూ కూడా దీక్ష పెట్టుకుంటే అసలు ఆ ఒక్కరోజైనా పర్యావరణం చాలా బాగుపడుద్ది కదండి. అంటే భోజనాలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా ఈకో ఫ్రెండ్లీగా చేయడం, ఇంటికి ఎవరు కూడా కవర్ తెచ్చుకోకుండా చేతి సంచిని ఇవ్వడం, అంటే ఎవరైనా ఆడవాళ్ళు బయటికి మగవాళ్ళు వెళ్తే ఒక చేతి సంచిని ఇచ్చి కనీసం ఈ ఒక్కరోజైనా పాటిద్దామండి అని అలా తెచ్చుకోవడం, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ వస్తువు కొనాలనిపిస్తే అబ్బాయి ఈరోజు కొనకూడదు అని అనుకోవడం, ఇదండి నిజంగా ఆ దినోత్సవానికి ఉన్న వాల్యూ అయితే ఇది. నేనైతే ఇలానే అనుకుంటున్నానండి. అసలు మనకి మైక్రో ప్లాస్టిక్స్ అనేవంటండి గాలి ద్వారా నీటి ద్వారా కూడా లెస్ దాన్ 5 మిల్లీమీటర్స్ ఉన్నవి వెళ్ళిపోతున్నాయంటండి లోపలికి. ఒక మనిషి ఒక ఇయర్లో 50,000 కంటే ఎక్కువే మైక్రో ప్లాస్టిక్ని ఫుడ్ ద్వారా కానీ, వాటర్ ద్వారా కానీ, ఎయిర్ ద్వారా కానీ తీసుకుంటున్నాడంటండి.
అవన్నీ రిపోర్ట్స్ చెప్తున్నాయండి. సముద్రాల్లో మనకి కాలిఫోర్నియాకి జపాన్కి మధ్యలో ప్లాస్టిక్ అనేది గార్బేజ్ అనేది ఫామ్ అయిపోయిందంటండి. వెస్టర్న్ గార్బేజ్ ప్యాచ్ అని అమెరికాకి దగ్గరలో ఫామ్ అయిందంట. గ్రేట్ పసిఫిక్ గార్బేజ్ ప్యాచ్ అని నార్త్ పసిఫిక్ ఓషన్లో ఉందంటండి. అంటే ఇదంతా ఏంటనుకుంటున్నారు అంటే గుట్టలు గుట్టల కింద ప్లాస్టిక్ ఫామ్ అయిపోయింది అనమాట అండి. ఇదంతా మనకి ప్లాస్టిక్ వాడకం యొక్క తీవ్రతను సూచిస్తుందండి. ఇదండి అసలు జూలై 1, 2022 నుండి సెంట్రల్ గవర్నమెంట్ ప్లాస్టిక్ నిషేధించింది. తయారు చేయడం, ఇంపోర్ట్ చేయడం కూడా బ్యాన్ చేసింది. కానీ నిజంగా ప్రాక్టికల్గా అవి అమలు జరుగుతున్నాయండి? అవి ఏం జరగట్లేదండి. తర్వాత ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని యూజ్ చేయడంలో మనకి ఇండియా అనేది ముందంజలోనే ఉందంటండి. తర్వాత ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్కి కొన్ని రూల్స్ ఉన్నాయండి. అవి ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళే మళ్ళీ రీసైకిల్ చేయాల్సి ఉంటుందంటండి కొంతవరకు. అంటే ఆ బాధ్యత వహించాలంట. దీన్నే ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ అని కూడా అంటారంటండి దీన్ని. దీన్ని ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ అంటండి ఇవి. అలాగే central pollution control board CPCB దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుందంటండి. ప్లాస్టిక్ వేస్ట్ రూల్స్ ప్రకారం ఎవరైతే వైలేట్ చేస్తారో వీటిని 5 years జైల్లో ఉంటారంటే, లేకపోతే 1 lakh fine వేస్తారంట. నిజంగా ఇదంతా కూడా అమలు జరుగుతున్నాయండి. నిజంగా ఇవన్నీ కూడా according to environment and protection act 1986 ప్రకారం ఇవన్నీ కూడా రూల్స్ అండి. కానీ ప్రాక్టికల్గా ఏమీ కూడా అమలు జరపట్లేదండి. కాకపోతే ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విలువకి అనే ఒక మంచి పదం అండి మన పెద్దలు ఇచ్చారు. ఆ విలువకి ఒక అర్థం ఉండాలంటే మన పంచభూతాల్ని, మన పర్యావరణాన్ని పాడు చేసుకోవద్దు. స్వచ్ఛమైన గాలి, నీరు మనం ఇస్తే చెరువుల్లోనూ, బావుల్లోనూ, అలాగే గోదావరి నీరుని స్వచ్ఛంగా తాగే మనం దాన్ని కలుషితం చేసేసుకొని మిషన్లో వేసుకొని ప్యూరిఫై చేసుకొని మళ్ళీ దాన్ని ప్లాస్టిక్ బాటిల్లో పోసుకొని తాగడం అండి. ఇదండి మన అభివృద్ధి. అసలు గార్బేజ్ బిల్లు అసలు మీకు చెప్పాను కదండి, ప్యాచ్లు తయారైనాయి అంట అని. ప్యాచ్లు అంటే ఏంటనుకుంటున్నారు? సముద్రంలో అసలు అంటే ఒక కుప్పలా తయారైపోయిందంటండి. ఇదేనండి మన అభివృద్ధి. అసలు అంటే పలానా ఓషన్లో ఈ చేపలు దొరుకుతాయి, పలానా ఓషన్లో అవి దొరుకుతాయి, ఇవి దొరుకుతాయి, లేకపోతే అక్కడ అవి ఉంటాయి, ఇవి ఉంటాయని మనం పుస్తకాల్లో అది చదువుకునేవాళ్ళం అండి. ఇప్పుడు పిల్లలు ఏం చదువుకోవాలండి? పలానా great Pacific garbage patch north Pacific ఓషన్లో ఉందంట, లేకపోతే వెస్ట్రన్ గార్బేజ్ ప్యాచ్ అనేది అమెరికాకు దగ్గరలో ఉందంట. ఇవండి మనం చెప్పుకునేది. మన పెద్దలు మనకి ఏర్పరిచిన మంచి వాతావరణాన్ని పాడు చేసి మనం వాడిన ప్రతిఫలం పిల్లలు ఆ విధంగా నేర్చుకోవాలండి. ఇదిగోనండి చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ అన్నీ వాడుకుని ఎండల్లోనూ కొండల్లోనూ అసలు అది అలా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి. దాని యొక్క గుణమంతా అందులోకి వెళ్ళిపోద్ది. అవన్నీ కూడా మనం తాగుతూ ఉంటాం. దయచేసి ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగడం మానేయండి. మన పర్యావరణాన్ని మనం కాపాడుకుందామండి. నేను లాస్ట్ ఇయర్ ఇదే రోజున పర్యావరణాన్ని కాపాడడానికి ప్లాస్టిక్ వస్తువులు తీసుకురండి, మామిడికాయలు ఇస్తాను అని చేశానండి. కావాలంటే వెనక్కి వెళ్ళి చూడండి. పర్యావరణానికి అంటే పర్యావరణ దినోత్సవం నాడు పర్యావరణానికి నేను ఇచ్చిన కానుక అని ఒక వీడియో చేశానండి. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు అంటే రోడ్డు మీద కూడా ఏరుకుని వచ్చి ఆ మామిడికాయలు తీసుకున్నారండి. అంటే 1 కేజీ ఏరుకుని వస్తే మామిడికాయలు ఒక 4 అలా ఇచ్చానండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఈ రోజు వరకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను స్టీల్ ప్లేట్లు కొనడం, గ్లాసులు కొనడం, అంటే నా వంతుగా నేను అలా కొనడం వల్ల, చేయడం వల్ల, నా అవేర్నెస్ వల్ల చాలా అంటే ఇంచుమించు 1,50,000 పైనే గ్లాసులు కొనకుండా ఆపగలిగానండి. అలాగే 50,000 మంది పైనే ప్లేట్లలో మన ప్లేట్లో తిన్నారనమాట. అది ఎంత సాటిస్ఫాక్షన్ అండి. అంటే నేను ఇలా అవేర్ చేయడం వల్ల నా మాటలు నచ్చో లేకపోతే పర్యావరణాన్ని కాపాడాలనో అందరూ ఇలా చేశారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.